ఫ్రెండ్స్, ఇంకా గృహ లోపలికి అయితే వచ్చినాము. ఈయన ఏది బ్రహ్మంగారి, ఫ్రెండ్స్, బ్రహ్మంగారి గృహ చూసి వచ్చేసినాము. ఇంకా వస్తున్నారు. లోపలైతే చాలా లోపలికి ఉంది. హలో, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Farmer boy Naresh. ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు రవ్వలకొండకు వచ్చినాము. ఇది మూడో రోజు. ఈ ఫస్ట్ ఈ రోజు వచ్చినాము. ఫస్ట్ రవ్వలకొండ కాడికి వచ్చినాము. ఇదంతా చూపిస్తా చూడండి. ఇదల్లా అంతా రవ్వలకొండ ఇది. ఏం మాట్లాడకుండా వీడియో ఎట్లా పెట్టుకోండి. ఇక్కడ నవగ్రహాలు.
కాదని ఖచ్చితంగా నీ గెలిచిన 3 రోజులు పెడతా గెలిపిస్తాము.
ఫ్రెండ్స్, గుహలోకి అయితే పోతున్నాము. గృహ లోపలికి ఉంది. లోపల ఎంత లోపలికి ఉందో పోవాలి. ఇది రవ్వలకొండలో ఉంది ఈ గృహ.
నీళ్ళు ఏం చేస్తావు నిన్ను?
ఫ్రెండ్స్, ఇంకా అయితే చాలా లోతుకుంది. నిదానం పోలి. అసలు ఫ్రెండ్స్, ఈ గృహల చెట్టు ఎట్లా వచ్చింది చూడు.
నరేష్ ఎక్కడ? ఫైబర్ నరేష్.
ఇక్కడ ఫైబర్ నరేష్ కాదు, farmer boy Naresh.
Fiber Naresh.
Farmer boy Naresh ని ఫైబర్ నరేష్ ఎట్లా?
బ్రహ్మంగారు రాసిన లోపల లోయల దిగుతున్నాం స్వామి వీరబ్రహ్మంగారు స్వామి.
ఓం నమః శివాయ. ఇప్పుడైతే గోవాలోకి దిగుతున్నాము. అతని రాసిన కాలజ్ఞానం చూడడానికి ఇప్పుడే కిందికి దిగుతున్నాము.
అది నరేష్ ఇప్పుడు ముందర ముందర పోతున్నాడు.
నరేష్ ముందర ముందర పోతుండు, మా వెనక వస్తున్నాము.
కానీ గృహ కాడ ఎదబడిపోతుండే.
లోపల అంటే ఏదో పడిపోతుంది కింద నీళ్ళు.
ఫ్రెండ్స్, ఇది లోపల గృహ అసలు ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. వావ్, చాలా లోపలికి ఉంది ఫ్రెండ్స్ గృహ. ఇక్కడ ఒక దారి ఉంది మామ, ఇక్కడ ఒక దారి ఉంది. ఇదే అది.
అక్కడ దారి.
ఫ్రెండ్స్.
యాది?
ఇది మహానంది దారి ఫ్రెండ్స్.
ఇది మహానంది దారే.
మహానంది ఫ్రెండ్స్.
ఇది మహానంది దారి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ?
ఇక్కడ శ్రీశైలం దారి.
ఇది శ్రీశైలం దారే. ఫ్రెండ్స్, ఇదైతే రవ్వలకొండలో ఉంది గృహ. అసలు పైనుంచి చిన్న ఉంది, లోపల అసలు ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అవతలకి వెళ్ళి అట్టే ఉందా దారి? మళ్ళీ ఇట్టే రావాలనా?
దారి ఉంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఇట్టే రావాలా? మళ్ళీ అవతలకి పోవాలనా?
మళ్ళీ ఇట్లే రావాలి.
మళ్ళీ ఇట్లే రావాలనా?
హాయ్ ఫ్రెండ్స్, నీళ్ళు ముందర కూడా పోతున్నాయి మనం పోతుంటే.
ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్ అసలు గృహ. ఇది ఇక్కడ ఓ దారి ఉంది.
ఇక్కడ ఎలా ఉంది ఫ్రెండ్స్.
మహానందికి దారి ఇక్కడనంట.
కోనేరుకు దారి. కోనేరు ఈడ.
కోనేరుకి దారి.
కోనేరు నీళ్ళు.
కోనేరు ఈడ ఉన్నాయి. ఏయ్, దాని మీద తాగొద్దు, సైడ్ తాగరే. సైడ్ తాగండి మీరు, అట్టే వంగబడి తాగుతారా?
ఎంత తెల్లగా ఉన్నాయి నీళ్ళు.
కొన్ని తాగాలి, ఏం పచ్చి ఇట్లా గుంజుకొని గుంజుకొని తాగుతారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కోనేరు నీళ్ళు ఉన్నాయి. 1 రూపాయి వేసి మంచిగా తాగాలని కోరుకుంటున్నాం.
ఓ, వీడియో చేస్తున్నావు, ఊక చెప్పు, ఊక హాయ్ ఫ్రెండ్స్.
శ్రీశైలంకి దారి.
ఆడ ఉంది కదా.
ఓ, నీకన్నా సగం మంది ఇచ్చిర్రు ఈ వీడియో.
సార్, కోనేరు నీళ్ళు వేసుకుంటున్నాండి.
యాగంటికి దారి ఈ నుంచి, రవ్వలకొండ నుంచి అయితే ఈ నుంచి దారి, యాగంటికి దారి.
స్వామివారి
శ్రీశైలము 14 క్షేత్రాల కంట ఏమేమో మనకేం తెలియదు ఇంకా అవి.
స్థలం రాసిన స్థలం.
మొక్కువ, మొక్కువ.
అచ్చమ్మ చూసింది.
అచ్చమ్మ ఈడ చూసింది.
కరెంట్ ఇంతవరకు లేకుండా ఇప్పుడు పెట్టారు ఈ మధ్యలో కరెంట్.
స్వామి వారు కాలజ్ఞానం రాసిన గృహ. పెట్టుకునేసినారు.
ఫ్రెండ్స్, అసలు గృహ సంఘం లోపలికి ఉంది.
అక్కడ
ఆ?
బ్రహ్మంగారు అవతల రాస్తుంటే ఈడ తొంగి చూస్తుంది అచ్చమ్మ.
బ్రహ్మంగారు అవతల రాస్తుంటే ఇతను తొంగి చూస్తుందా?
ఆనందం స్వామి, నువ్వు అంత అంత.
ఫ్రెండ్స్, ఇంకా గృహ లోపలికి అయితే వచ్చినాము. ఈయన ఏది బ్రహ్మంగారి?
మహానందికి దారి ఇది.
మహానంది కూడా దారి ఇట్లకెళ్ళి ఉంది, ఇట్లా శ్రీశైలంకి ఉంది.
ఇక్కడ దారి ఉంది, ఇక్కడ దారి ఉంది. ఎక్కడ లేదు లోపల. ఈడనే.
ఇంకా చాలా రోజులు ఉంది పోనీకి.
పోదులే, ఏం కథ క్లాస్ నువ్వు?
ఇంకా చాలా రోజులు ఉంది పోవాలంటే.
ఫ్రెండ్స్, వంగే పోవాలి, లేదన్నా తగులుతుంది.
ఇక్కడ వయస్సులే.
ఇక్కడ దారి ఇక్కడ లోపల గాడి దాకానే ఉందంట, లోపలికి లేదంట.
చెప్పలేము. నాన్న గోడలు ఏడన అవుతారు ఊళ్ళు అంటే.
దా ఇక్కడ ఏ మామ దా.
ఇక్కడ చూడు, ఇక్కడ పట్టుకో.
ఇక్కడ ఏం లేదు, ఇక్కడ దారి అంతా మూసేసింది. ఏ వద్దు ఇక్కడ, అక్కడ లోపలికి ఏమో కొండ శిలలు ఉంటామంట. ఫ్రెండ్స్, ఆ పైన ఉన్న చెట్టు ఈడ ఉంది చూడు, ఏరు ఇక్కడ నుంచి పైన దాకా పోయింది, అసలు చిన్నగా పోయింది. ఏ, అక్కడెక్కడ? ఏ, ఎక్కడ?
అటు పోతాం బా, మరి అది చూసొద్దాం.
ఏ, అక్కడ ఇక్కడనే దారి ఉంది, అక్కడ లేదు కదా.
తాటి చెట్టు ఉండే స్థలం ప్రాణా.
ఆ?
ఇదే చూడు, తాటి చెట్టు ఉండే స్థలం ఆడ. తుడుపు కట్టారు, ఈడ వచ్చి చూడు ఏరు. ఇక్కడ కూడా చూడు. ఇక్కడ చూసుకో బాగా. ఇటు, ఇక్కడ ఉంది మరి.
ఏ మామ, పైనకే పో. ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇంకా లోపల పోయినారు, ఇంకా నేను బయటకు వచ్చేస్తున్నా.
ఆడ బ్రహ్మయ్య కూర్చునే తీసుకొచ్చలేవు కానీ.
ఫ్రెండ్స్, పైన ఉన్న చెట్టు ఇగో గృహాల నుంచి ఎట్లా ఉంది అసలు. చిన్న అత్తము బండరాయల దాంట్లో పోయింది. పైన నుంచి ప్లేస్ పైనకి వెళ్ళిపోయింది. ఒక కరెంట్ ఒక రెండు స్తంభాల లోతు హైట్ పోయింది.
ఫార్మర్. బయటికి.
ఫ్రెండ్స్, ఇంకా పైనకి వచ్చేస్తున్నాం. లోపలంతా చూసి చెట్టు కింద ఏర్లు ఉండి ఇక్కడ దాకా వచ్చింది చూడు. ఇంకా పైనకి పోయి చూపిస్తా.
హర హర మహాదేవ.
హాయ్ ఫ్రెండ్స్, చెట్టు. లోపలికి శ్వాస ఎంత. ఫ్రెండ్స్, బ్రహ్మంగారి గుహ చూసి వచ్చేసినాము. ఇంకా వస్తున్నారు. లోపలైతే చాలా లోపలికి ఉంది. ఇది ఎక్కడుందంటే రవ్వలకొండలో ఉంది.